సుజాత స్కోరు పంతొమ్మిది వందల ఫీట్లండి ah ha ha, ha. Não, não. não.

మొదటి బహుమతి లక్ష ఇరవై వేల రూపాయలండి రెండవ బహుమతి లక్ష రూపాయలు ండి లైవ్ చూస్తున్నప్పుడు ఎక్కడికి కూడా ఆరు నిమిషాల్లో కమిటీ వాళ్ళ సిద్ధి పాటించండి ఎం నాయ్య గారు లైవ్ ఉంది అండి వర్ష ఉంది చక్రే ఉంది మెధున్ ఉంది భాష ఒంగోలు గిత్తలు ఉన్నాయి ఈ ఆ ఛానల్ కావాలంటే ఆ ఛానల్ వస్తుంది నిజమే బ్రో నాలుగో రెండు ఎనిమిది వందలకు బాధ ముప్పై రాజారెడ్డి గారు థ్యాంక్ యూ అండి గోగూడు ఓంప్రసాద్ గారు జూమ్ చేస్తున్నా బ్రో ఓకే థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఖచ్చితంగా జూమ్ బ్రో చేస్తారు బండ వెయిట్ నాకు తెలిసి కమిటీ వారు చెప్పిన ప్రకారం ఈ రెండు కింటా ఇరవై క్వింటాల్ అని చెప్పడం జరిగింది కానీ నాకు తెలిసి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు క్వింటాళ్ళ వెయిట్ ఉండొచ్చండి హెవీ బండ అలాగే కోర్టు కూడా చాలా లోడ్ వస్తుంది ఎత్తులు భాను నాయక్ గారు ఓకే బ్రో జూమ్ చేసినప్పుడు క్వాలిటీ తగ్గచ్చు సెవెన్ ట్వంటీలో పెట్టి తీసా తలండి దేవుని చీటు పదహైదు రామ్ గోపాల్ రెడ్డి గారు వచ్చారండి పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్ పూర్తి చేసుకున్నాయి మొదటి యాభై నంద్యాల జిల్లా బాధ్యత బయలుదేరి రావాలా నాలుగు రెడీగా ఉండాలి సరే కృష్ణా గారు అండి ఒంగోలు జ్యోతి గ్రూప్ అడ్మిన్ దాదాపు నూట యాభై పైగా గ్రూపులకు అడ్మిన్గా ఉన్నారా మార్తాలు చంద్రబాబు రెడ్డి గారు రాలేదు బ్రో ప్రైజ్ వచ్చేసి మొదటి బహుమతి లక్ష అదే రెండవ భౌమిది వన్ ల్యాక్ రూపీస్ అండి అన్న చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ కమింగ్ లైవ్ అండి i <laughs> மூடோஜெட்டோ ஆர்புல்ஸ் சீனர் கீதாது சீனர் கீதே மாதிரி సో సీనియర్ గీతలు అయితే ఆర్కే బుల్స్ రాలేదు నెక్స్ట్ చేత కూడా కాంపిటీషన్ అండి మంగళ నాగయ్య గారు పిఆర్ గారు అంటున్నారు కాపుల మండలం మంగళ కదా ఏవిఎస్ బుల్స్ కూడా వచ్చాయండి పన్నెండో నెంబర్ అనుకుంటా ఎత్న్ కత్తి డ్రాప్ పది పైన అండి అది బ్రో వినోద్ గారు హాయ్ బ్రో థ్యాంక్ యూ ఫర్ కమింగ్ లైఫ్ టిఫిన్ అయింది బ్రో శేఖర్ నాయుడు గారు హాయ్ ఓ బ్రో పిఆర్ పిఆర్పల్లి పట్టాను భగీరథ్ రెడ్డి గారు హాయ్ బ్రో స్కూల్ అసిస్టెంట్ అండి బయోలాజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్ అన్న భగీరథ గారు హాయ్ అండి రేణ్ కుమార్ రెడ్డి గారు హాయ్ అండి చంద్ర గారు హాయ్ శంకర్ రెడ్డి గారు హాయ్

కుడివైపు లాగుతున్నారు గీతండి శివ వారసాల గురువురెడ్డి గారు వైఎంఆర్ కాలనీ రమేష్ బాబు యాదవ్ గారు తాడేపతి అయితే మూడో జత వారు ఎం నాగయ్య గారు పిఆర్ పల్లివారు బయలుదేరి రావాలి కాడి కట్టాలి లైక్ చేయడం ప్రతి ఒక్కరు కూడా మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి సబ్జెక్ట్ ఒంగోలు బుల్ సాయండి కుడివైపు శివ అండి ఎడంవైపు రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి కాలనీ తాడిపత్రి టౌన్ వారి జీత్ అండి కంబైన్ గా బరిలో పెయి వై బుల్స్ హాయ్ అమ్రాన్ గారు హాయ్ మొత్తం పునాహి విజేతలండి పల్లె నాగభూషణం గారు హాయ్ శివా గీత మంచి ఇస్తుందండి లోడు బండలకైతే తగ్గేదే లేదు వర్షాల గురువిరెడ్డి గారు వైఎంఆర్ పాలని గారి గీతండి శివ ఆ గీత పడినేచిన కెరడం ఎనిమిదవ రెండు పదహారు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్లో పూర్తి చేస్తున్నాయి నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనుకలో ఉన్నాయి మొదటి గత కన్నా మీరు అడ్డ చివరికి వెయ్యి మరల తిరిగి నూట అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు లేదు లాగుతున్నటువంటి పిఆర్ మెమోరియల్ వారి దగ్గర నుంచి అండి దార్లదిన రామాజ నుంచి షేక్ మహమ్మద్ షరీఫ్ గారు ఏ నారాయణపురం అడిపత్రి గన్నెవారిపల్లి కాలనీ వారి గిత్త కలిసిన తర్వాత గిత్తకి తిరుగులేని ప్రదర్శనలు ఇచ్చింది డాక్టర్ కాదు శివా గురించి చెప్తున్నాను ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందనేది మీకు తెలిసి అంటే ఉండు లేదంటే కదా తెలియదు अब बैठ गया ना अलग अलग ही था ना तो चला ना तो कंपटी लगा सर बैठ गया बैठ ओके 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 ब्रो थैंक यू फॉर कमिंग लाइव चूसना ना देखो कट्टरी कोड़ा గుడప్రస్వామి ఆశస్సులతో త్వరిసెల గురివిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ పొద్దుట్టూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారి పల్లి కాలనీ తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా వారితో లాగిన దూరం బాబు పదహారు అరవై రెండు అడుగుల అంగుళాల దూరాన్ని లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ఈ రెండు వందల కోట్లు పడవలో ఎనిమిది రౌండ్లు తిరిగి తొమ్మిదవ రౌండ్ లో అరవై రెండడుగుల దూరాన్ని లాగి రెండవ కొనసాగుతున్నాయి మూడవ జత వారు ఎం నాగయ్య గారు మండలం నంద్యాల జత రావాలా Oh ke oh, ini.